కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
కదిరిలో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలా మంది వస్తారు. చూడండి, ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి ఎన్నో వాహనాలు తెచ్చి కొనుగోలు చేసి తీసుకుపోతున్నారు. ఈ మార్కెట్ను ప్రతి ఒక్కరు వచ్చి సంప్రదించండి. సంప్రదించి ఈ అవకాశాన్ని కానీ ప్రతి ఒక్కరు ప్రతి గొర్రెల మేకల రైతులు సద్వినియోగం చేసుకోవాలి. చూడండి, ఇంత మంచి చక్కటి అవకాశం ఎంత బాగా చక్కగా జరుగుతుందో ఒకసారి గమనించండి. మార్కెట్ ప్రతి మంగళవారం జరుగుతుందండి. గొర్రెల మేకల సంత జరుగుతుంది. గొర్రెల మేకల సంత అయితే జరుగుతుందండి. ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల్లో నుండి చాలామంది కొనుగోలుదారులు వచ్చారు, కొనుగోలు చేసి తీసుకుపోతున్నారు. చూడండి, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోండి. మంచి మార్కెట్ అండి ఇది. ఎక్కడెక్కడి నుంచో సౌత్ ఇండియాలోనే ఫేమస్ అండి ఇది. సౌత్ ఇండియాలోనే ఫేమస్ మార్కెట్ ఇది. సౌత్ ఇండియాలో ఫేమస్ మార్కెట్ అండి ఇది. ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తారు, కొనుగోలు చేస్తారండి. చూడండి, వాహనాలు ఏ రకంగా ఉన్నాయో ఒకసారి గమనించండి. చూడండి ఏ రకంగా జరుగుతుందో ఒకసారి గమనించండి.
ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది కొనుగోలుదారులు వస్తున్నారండి. కొనుగోలుదారులు వస్తారండి. మంచి మార్కెట్ అండి ఇది. ఈ మార్కెట్ను ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోండి. ఓ ఎంతనా? ఓ ఎంత చెప్పినారు జత? 15,500 అండి జత. 15,500 జత. జత అయితే 15,500 అండి. జత 15,500. ఓ ఎంత చెప్పినాపా? హలో, ఎంత చెప్పినావా? 70,000 అండి మొత్తం. మొత్తం 70,000 అండి. నువ్వు ఎంత చెప్పినా? చూడండి, ఎంత చెప్పినారు బాబు? 13.